ఇప్పుడు ఇంకా చాలామంది ఈరోజు పేపర్ చూస్తే ఒంగోలు జిల్లాలో బాలినేని గారు అయితే నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం ఈ పార్టీలోనే ఉంటా అన్నారు. మరి ఆయనకి తప్పని పరిస్థితి, తప్పు కాదు. కానీ మరి తిట్టమంటే తిట్టలేక, కట్టమంటే కట్టలేక మాగుంట శ్రీనివాసరెడ్డి గారు బయటపడిపోయారంటున్నారు. అలాగే ఆ ప్రియమిత్రుని కుమారుడు, తను కూడా నాకు ప్రియమిత్రుడే, ప్రియమిత్రుని కుమారుడైనా మరి కృష్ణదేవరాయలు కూడా ఇందాకే ఒక స్టేట్మెంట్, నన్ను గుంటూరు వెళ్ళమన్నారు, నాకు గుంటూరు వెళ్ళటం ఇష్టం లేదు, ఎందుకంటే మరి అమరావతి రైతులకి అంత అన్యాయం చేసి గుంటూరులో పోటీ చేయడానికి ఈ మెడకాయ మీద ఈ తలకాయ ఉన్న ఏ తింగరన సన్ను కూడా ఒప్పుకోడు. గుంటూరులో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవడో పోటీ చేయడు, తుక్కు తుక్కుగా ఓడిపోతారు. ఆ ప్రాంతానికి అంత దారుణమైన అన్యాయం చేసిన ఆ పార్టీలో నుంచుంటానికి బుద్ధున్నోడు ఎవడైనా సాహసిస్తాడా? ఏదైనా తెలుగుదేశం తరపున నుంచుంటారు తప్ప మరి ఆ ప్రాంత అభివృద్ధికి బ్రహ్మాండమైన ప్రణాళిక వేసింది తెలుగుదేశం పార్టీ. సో అటువంటిది ఎవరైనా తెలుగుదేశం పార్టీలో ఎవరు పోటీ చేసినా 100కి 100 రూపాయలు నెగ్గే పరిస్థితి అంత స్పష్టంగా ఉంటే, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పైగా కట్టి మరి ఏంటి అది కట్టి మరి ఎవడైనా వస్తాడా? బహుశా అంబటి రాయుడికి కూడా ఈ 5-6 రోజుల్లో ఊరు బాబు ఈ గుంటూరు అంటే తోలు ఊడిపోయేలా ఉందిరా నాయన, ఇంత నెగిటివ్ ఉందా అని చెప్పి బహుశా తను కూడా అర్థం చేసుకుని ఉంటాడు. సో ఇప్పుడు కృష్ణదేవరాయలు అక్కడి నుంచి పోటీ చేయట్లేదు, సో నా ప్రయారిటీస్ నాకు ఉన్నాయని చెప్పి తను చెప్పినట్టుగా చూసాం సోషల్ మీడియాలో. బహుశా అది ఆయన అన్న మాటలైతే డెఫినెట్గా నిజమే కావచ్చు. సో అటువంటి మంచి వ్యక్తులకి ఏ పార్టీ అయినా సరే డెఫినెట్గా ఆహ్వానం పలుకుతుందని అనుకుంటున్నా. ఇక అలా నెల్లూరు దాకా వెళ్తే మరి నెల్లూరులో మహానాయకులే రియల్ రెడ్లు, పెద్ద రెడ్లు, పెద్ద కుటుంబ చరిత్ర బ్యాక్గ్రౌండ్ ఉన్న రెడ్లు ఆల్రెడీ చాలామంది వచ్చారు. మా ప్రియమిత్రులు రామనారాయణ రెడ్డి గారు ముందే వచ్చారు, ఇంకా మేకపాటి వాళ్ళు వచ్చారు, కోటంరెడ్డి, అందరూ పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వచ్చారు. ఇప్పుడు ఇంకో ఇద్దరు కూడా సనామధేయులు, అంటే ఒకే పేరున్నవారు, ఇంటి పేర్లు మార్పు ఉండొచ్చు. ఎందుకంటే మరీ స్పష్టంగా పేర్లు నేను చెప్తే బాగోదు, వారు నా మిత్రులు కనుక వారు ఇబ్బంది పడతారు. సో కాబట్టి బహుశా 2-3 రోజుల్లో మేబీ ఎల్లుండి కల్లా ఇంకొన్ని వార్తలు బయటకు వస్తాయని, అది కూడా అఫ్ కోర్స్ సోషల్ మీడియాలోనే చూశాను. వారు నా మిత్రులు అయినప్పటికీ నేను వారితో మాట్లాడలేదు, సభ్యత ఈ సమయంలో మాట్లాడటం సభ్యత కాదు కనుక. బట్ పవర్ఫుల్ పేర్లు అంటే ఇంకా వీళ్ళు కూడా వదిలేశారంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు. నిన్న కాపు రామచంద్రారెడ్డి గారు మరి ఆయన కోసం 12 గంటలు ఎదురు చూసి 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 రాముడి కోసం వెయిట్ చేసిన శబరిలాగా ఎదురు చూసి చూసి చూసి, కానీ మరి ఆ శబరికి రాముడు కనపడ్డాడు. కానీ ఈ అంతా 12 గంటలు కాపు కాసిన ఈ కాపు రామచంద్రునికి మరి సాక్షాత్తు భగవత్ స్వరూపుడైన జగన్మోహన్ రెడ్డి గారి దర్శనం దొరకలేదట. అందుకని ఆయన బయటకు వచ్చి ఆ బిల్డింగ్కే, తాడేపల్లి ప్యాలెస్కే ఒక సెల్యూట్ మీడియా ముందు కొట్టి, నిజంగా చెప్పాలంటే మరి కాపు రామచంద్రారెడ్డి గారు ఆయన 2012లో త్యాగం చేసిన ఆ 14-15 మందిలో ఆయన ఒకడు. మరి అటువంటి త్యాగం చేసిన ఆ వ్యక్తే కనీసం దర్శన భాగ్యానికి కూడా నోచుకొనక నొచ్చుకొని మరి ఆయనకి నమస్కారం పెట్టి భాగ్యం కలుగక ఆ నూతన భవంతికి నమస్కారం పెట్టి పని చూసుకుంటాను రా బాబాయ్ అని చెప్పి చెప్పారు. అలాగే మొన్న ఎంఎస్ బాబు సరే ఆయన బెదిరించారట. బెదిరిస్తే మళ్ళీ ఆయన, ఎవరికైనా జీవితం మీద ఆశ ఉంటుంది, సో కాబట్టి మరి ఆయన లేదు లేదు నేను ఎక్కడే ఉంటాను, ఈ పార్టీలోనే ఉంటానని చెప్పి ఆయనతోటి ఏదో అనిపించినట్టుగా తెలిసింది. ఏదైనా ఫిజికల్గా ఇంకొన్ని వారాలు భయపెట్టవచ్చు. ఆ తర్వాత మళ్ళీ చెప్తారు వాళ్ళు వచ్చి, నన్ను అప్పుడు భయపెట్టారు, నన్ను చంపుతా అన్నారు, ఇప్పుడు నేను నిజం చెప్తున్నానని చెప్పి మళ్ళీ వాళ్ళు నిజం చెప్పే అవకాశాలు కూడా ఉన్నాయి. అన్నిట్లికన్నా నా మనసును నిజంగా నొప్పించింది అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్. వాళ్ళ తండ్రి గారితో నాకు చక్కటి పరిచయం. ఆయన 99లో ఎంపీగా ఉన్నప్పుడు ఢిల్లీలో చాలా ఎక్కువగా కలిసేవాళ్ళం. వాళ్ళ అబ్బాయిగా నాకు కాస్త పరిచయం, కాస్త స్నేహితులు. వాళ్ళ తండ్రి నేను స్నేహితులు, కానీ ఈ మంత్రి గారు నేను స్నేహితులు అని చెప్పలేం. కానీ yes, we know each other quite well. కేవలం మరి మొన్న కూడా ఒకసారి మాట్లాడుకున్నాం, ఆయనకి వేరే దగ్గర సీట్ ఇస్తారనే నేను అనుకున్నా. అనకాపల్లిలో ఇచ్చినా ఇవ్వకపోయినా మరి ఆయన్ని రెంటికి చెడ్డ రేవడిగా చేసి మరి అటుపక్క మరి ఇటు పోనీ ఆయన సొంత కులం ఆయన పవన్ కళ్యాణ్ గారి చెంత చేరాలి అంటే మరి ఆయనతోనేమో రకరకాలుగా నేనే ఆయనకి సెల్ఫీ ఇచ్చానని, నేను ఆయనతో సెల్ఫీ దిగటం ఏంటని, ఇవన్నీ కూడా మరి పవన్ కళ్యాణ్ గారికి నాకు తెలిసినంతవరకు అమర్నాథ్ వీరాభిమాని. అటువంటి వీరాభిమాని చేతే మరి ఇన్ని మాటలు అన్యాయంగా మాట్లాడించి పాపం ఇవాళ ఆయనకి నమ్ముకున్న అమర్నాథ్కి ఇలా చేయటం అంటే ఆ బాధ ఒక్క అమర్నాథ్తో పోదు. నేను అనేది రేపు అమర్నాథ్ కూడా స్టేట్మెంట్ ఇవ్వచ్చు ఎంఎస్ బాబులాగా ఈ జీవితాంతం, లేదు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి లాగా రాజకీయాల్లో ఉన్నంతకాలం సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఈ పార్టీలోనే ఉంటాను అని అనొచ్చు. అన్నాక వెంటనే మారొచ్చు. బట్ అమర్నాథ్కే ఇలా అయింది అంటే అసలు క్రెడిబిలిటీ ఎలా ఉంటుంది నాయకుడికి?